ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
సంక్రాంతి అనగానే గోదావరి జిల్లాలే గుర్తొస్తాయి అన్నారు పవన్ కళ్యాణ్. సంక్రాంతి సందర్భంగా కోడి పందాలు, పేకాట అనేది సరదా అని చెప్పారు. కోడి పందాలు, పేకాట, జూదంకే సంక్రాంతి పరిమితం కావద్దని, మన సంస్కృతిని మనమే చెడగొట్టుకోవద్దన్నారు పవన్ కళ్యాణ్. ఈ సంక్రాంతి నుంచి కోడి పందాలు, పేకాట అనేది పోవాలని, అటువంటి సంస్కృతిని భోగి మంటల్లో కలిపేయాలని పవన్ పిలుపునిచ్చారు.
అలాగే సంక్రాంతి అనగానే నేను మెయిన్గా ఎందుకు చాలా నాకు అనిపించిందంటే, గోదావరి జిల్లాలండి, కోడి పందాలండి, జోదాలండి, సంక్రాంతి తాలూకు అంటే సంక్రాంతి అంటే కోడి పందాలు, జూదాలు, పేకాట. ఓకే, నేను సరదా, నేను అదేం కాదంటలేదు, చేసేవాళ్ళని చేసుకోమని చెప్పి నాకు ఇబ్బంది లేదు. కానీ అంటే నేను తెలంగాణ సన్నిహితుల స్నేహితులు కూడా చెప్తా ఉంటాను, హైదరాబాద్ నేనే ఇంట్లో ఉంటే, నేను హైదరాబాద్ ఉంటే ఒక ఇప్పుడు టెన్ ఇయర్స్ బ్యాక్ మేము ఎక్కడికి వెళ్తా అంటే మేము భీమవరం వెళ్ళిపోతా ఉండే, లేదంటే మేము తూర్పుగోదావరి వెళ్ళిపోతాం. దేనికి అంటే మేము అక్కడ ఈ కోడి పందాలకి ఎంత డబ్బులు కాస్తారన్న తెలియదు కూడా తెలియదు నాకు. అప్పుడు అర్థమైంది. అంటే నేను అనేది సంక్రాంతి అంటే కేవలం కోడి పందాలు, పేకాట, జూదం దగ్గరికి పరిమితం అయిపోతే రాంగ్ ఇండికేషన్ వెళ్తుంది సొసైటీకి. ఇంకెక్కడ ఎలా మనం సో అది అది మార్పు రావాలి అంటే, ఎందుకంటే మన సంస్కృతిని మనల్ని దేనికైతే అసలు మూలం ఎట్లా ప్రారంభం అది మర్చిపోయాం అనుకోండి, మర్చిపోతే అది దారి తప్పేస్తాం. అప్పుడు నీ మీకు మెకాలే చెప్పినట్టుగా ఒకరిని దెబ్బ కొట్టాలి, ఒకరిని సంస్కృతిని, దేశాన్ని వైపౌట్ చేయాలంటే ముందు వాళ్ళ సంస్కృతిని చంపేయడం. సో ఇది సంస్కృతి మూలాల్ని పరిరక్షించడానికి, మర్చిపోకూడదని చెప్పడానికే ఈ వేడుక ఈ రోజున పీఠిక. ఇది మొత్తం రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో ఇది అవ్వాలి. ఇది గోదావరి, మనకి గోదావరి జిల్లాలో సంక్రాంతి కోడి పందాలు కోట్ల రూపాయల చేతులు మారుతాయి అనే మాట పోవాలి సంక్రాంతి నుంచి, భోగి మంటల్లో కలిపేయాలి.